బ్లాక్ స్కార్పియో పాడే వాళ్ళు ఎవరు?
బాబు స్కార్పియో.
హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to my YouTube channel village Basha. ముందుగా వచ్చేసి అస్సలాము అలైకుం ఫ్రెండ్స్. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ స్కార్పియో అయితే ఏలం వేస్తున్నారు. సో ఒకటే కార్ అయితే వేస్తున్నారు అనమాట. సో మిగతా కార్లు అయితే ఏం లేదు. సో 3 టూ వీలర్లు ఒక స్కార్పియో కారు అయితే నేను పార్ట్ 1 పార్ట్ 2 అయితే వీడియో కొంచెం చేయడం జరిగింది. సో చూడండి ఫ్రెండ్స్, ఒకవేళ మీకు ఇంకా తొందరగా ఇన్ఫర్మేషన్ కావాలంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో కొంతమంది ముందుగా ఇన్ఫర్మేషన్ ఇవ్వమని చెప్తారు, సో మనం డెఫినెట్లీ ఇస్తాము. సో నాకు తెలిసినంత వరకు అయితే నేను కూడా చెప్తాను అనమాట. సో మనకు తెలియకుంటే ఏం చేయలేము మనము. ఇక చూద్దాం, కంటిన్యూ చూద్దాం.
గవర్నమెంట్ వారి పాట 90,000 రూపాయలు. గవర్నమెంట్ వారి పాట 90,000.
1000 రూపాయలు సార్.
Token number చూపి 4.
4.
91,000.
92 సార్.
టోకెన్ నెంబర్ 2నా?
అవును సార్.
టోకెన్ నెంబర్ 2 92,000.
92,000. 92,000. టోకెన్ నెంబర్ ఎంత?
చేసింటే
95,000 అయ్యా? 95,000.
చేసింటే మనం
500 95,000
500 సార్.
ఐదు నువ్వు 500 అని చెప్పు.
అట్ట చెప్పు, 500 చెప్పు. 92,500.
500 1000 రూపాయల
500 సార్.
1000 దానికి పెంచాల్సింది.
500 సార్.
సరే, 92,500.
లేదు 1000.
92,500.
93 సార్.
93,000.
93,000 సార్.
రోడ్డు వర్తే 93,000. నాకు తెలిసి 1,00,000 రూపాయలు మిగులుతుంది దాని మీద. లక్ష పోయినా కూడా అది తెలుసు, నాకు తెలుసు. ఎంత? 4. 1000 1000 పెంచండి అయ్యా, 1000 1000 పెంచండి. 94,000. 94,000.
ఏ జంబా
94,000. 94,000.
సార్ 94,500 సార్.
లేదు లేదు.
లేదు, టైం అయిపోయింది.
95 సార్.
ఎంత?
95 2.
95,000. 95,000.
రమణనా
95,000. టోకెన్ నెంబర్ 2 95,000. ఎవరిదన్నా తీసుకొని పాడు, ఎవరిదన్నా టోకెన్ తీసుకొని పాడు, పాడేటట్టు. 95,000.
నాదేనా సార్ అది?
నీది కాదు, అయిపోయింది. టోకెన్ నెంబర్ 2లో ఉన్నాం.
తీసుకోవచ్చు.
95,000లో ఉన్నాడు ఆయన.
అయిపోయా.
95,000
ఇది 38,000.
ఒకటోసారి బాబు. టోకెన్ నెంబర్ 4 95,000.
1000 పెంచాలా?
96 బాబు, 96 రాస్తున్నా.
96 అంట.
96. టోకెన్ నెంబర్ 4 96. ఏవో మీరు 97. 97. 97. 97.
500 సార్.
98, 98, 98, 98.
చాలే సార్, 500 చాలు కానీ.
బోల్తా తీసుకో.
99 సార్.
98. బోలో. 99, 99.
ఒకటి సార్.
లక్ష,
Token number 2
లక్ష, లక్ష, 1,01,000, 1,01,000.
Sir. 1,02,000 sir.
102, 102, 102 రాసుకో.
token నువ్వు తెలంగాణ మారిపోతే టోకన్ కట్టలేదు మేడం.
102, 102, 1,02,000. 102 అంటే 1,02,000. 102.
టోకెన్ నెంబర్ 2 1,02,000.
టోకెన్ నెంబర్ 2, 1,02,000. 1,02,000 మీద ఉంది పాట. 1,05,000 కాదు, 1,03,000.
500 సార్.
103, 1,03,000, 1,03,000.
1,04,000 sir.
1,04,000, 104, 1,04,000,
GST 80% కదా సార్? 18%.
1,04,000.
ఫిక్స్ అయితే కదా ఫస్ట్ ఆడ.
గిడుతుంది భాష అది.
18,000 18,000 ఎక్స్ట్రా పడుతుంది.
రెండున్నర గిడుతుంది. 1,04,000, 1,04,000, 1,04,000. 2.5, 1,05,000,
Token number 4.
1,05,000, 1,05,000, 1,06,000, 1,06,000, 1,06,000, 1,06,000 ఒకటోసారి, 1,06,000 రెండోసారి, 1,06,000, 1,07,000, 1,07,000, 1,08,000, 1,08,000, 1,08,000, 1,09,000, 1,09,000, 1,09,000, 1,09,000 ఒకటోసారి,
1,06,000 sir. ఒకటి సార్. 8 సార్. 1.10 సార్.
1,10,000, 1,10,000, 1,10,000 ఒకటోసారి, 1,12,000. టోకెన్ తీసుకో. 1,12,000, 1,12,000,
13 సార్.
1,13,000, 1,13,000, 1,13,000 ఒకటోసారి, 1,13,000, 1,13,000 రెండోసారి,
మనదే సార్.
నేను చేస్తా
1,13,000 రెండోసారి, 1,14,000, 1,15,000, 1,15,000,
సార్. 1,20,000 సార్, 1,20,000.
1,20,000, 120, 1,20,000.
1,21,000 sir.
1,21,000, 121, 121, 1,21,000,
Token number 2 1,21,000.
1,21,000, 1,21,000. ఒకటోసారి 1,22,000,
25 sir.
1,25,000. Token number 2, token number 2, 1,25,000, 1,25,000. Token 1,25,000.
1,25,000.
Token number 2 రెండోసారి
మూడోసారి
1,26,000, 1,26,000, 1,26,000, 1,26,000, 1,27,000, 1,27,000,
27 sir.
నీకు లక్షకి ఎంత అవుతుంది?
1,27,000. ఒకటోసారి బాబు పాడాలా.
లక్షకి 25,000 అవుతుంది. లక్షకి 18,000 చిల్లర అవుతుంది.
1,27,000 మీద ఉంది అవతల వాళ్ళ పాట.
లక్షకి జిఎస్టీ 18.
1,27,000 రెండోసారి,
18 చిల్లర అవుతుంది. 25 అంటే నీకు 1.60 వస్తాయి ఇప్పుడు.
1,27,000 రెండోసారి,
బేరం లేదు, 11 మాట. 11 మోడల్ లేదు, ఢిల్లీ ఫోర్డ్ బాగుంటుంది మళ్ళీ.
1,27,000 చెప్పేస్తున్నా బాబు.
ఫోర్డ్ ఢిల్లీ కార్ అయి ఉండే.
1,28,000, 1,28,000, 1,28,000, 1,30,000. ఇది నీదే? ఎవరిది పాట?
రెండు రెండు సార్.
1,30,000,
రెండు సార్.
1,30,000,
రెండు సార్, రెండు.
1,30,000. టోకెన్ నెంబర్ 2 1,30,000. ఒకటోసారి 1,30,000, రెండోసారి 1,30,000, మూడోసారి.
ఇచ్చేయండి సార్, అయిపోయింది.
ఎన్నిసార్లు చూస్తావు నువ్వు? ఏదో ఒక దగ్గర మాట్లాడుకొని పెట్టుకోవాలా. పొద్దుకులు ఫోన్లో మాట్లాడే తమాషలా.
స్కార్పియో 1,30,000 పోయింది. స్టార్టింగ్ వచ్చేసి 90 కాడ నుంచి వచ్చేసి బండి మనకి 11 మోడల్ బండి. సో రోడ్ వర్త్ వెహికల్ అనమాట. టైర్లు అయితే బాగానే ఉన్నాయి, సీల్ టైర్స్. కొంచెం వర్క్ అయితే లైట్గా ఉంటుంది. ఇంజిన్ అయితే డి ఇంజిన్ లేకుంటే నార్మల్ ఇంజిన్ ఉండొచ్చు, బాగుంటుంది స్కార్పియో కార్ అయితే. ఏదైతే ఓపెనింగ్ లేదనమాట, గ్లాసెస్ అవన్నీ. కార్ అయితే బాగుందబ్బా. సో 1,30,000 ప్లస్ GST, 18% GST ఉంటుంది. ఫ్రెండ్స్ ఇక్కడ చూస్తున్న ఈ వ్యాన్ వచ్చేస్తుంది అనమాట. సో ఎస్వి చారిటీ ఇది. సో చెర్రీ అనమాట వెహికల్ వచ్చేసి. ఇది 3,50,000 చెప్పారు. సో ఎవరైతే రాలేదు దీని దగ్గరికి, దానివల్ల అయితే ఇది హోల్డ్ అయిపోయింది వెహికల్. ఎవరికైనా కావాలంటే కూడా నెక్స్ట్ యాక్షన్లో వస్తే వస్తుంది అనమాట. సో ఫ్రెండ్స్ చూసుకోవచ్చు, ఓవరాల్గా వచ్చేసి వీడియో అంతే. సో ఒకవేళ ఈ వీడియో నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఇంకా షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ వీడియోతో మేము ఎందుకు తప్పకుండా కలుద్దాం. ఇంకా అంతవరకు సెలవు. Bye friends.